నమస్కారం, రైట్ 9 న్యూస్ కి స్వాగతం. నేను సిరాజుద్దీన్. ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడిలోని వాసవి ఫార్మా మార్కెట్ కాంప్లెక్స్ నందుగల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ముక్కోటి పర్వదిన సందర్భంగా స్వామివారికి ప్రాంతం కాలమున తిరుప్పవై ప్రవచనం, పూజా కార్యక్రమాలు నిర్వహించినారు. తదనంతరం స్వామివారి దర్శనము ప్రారంభమైనది. ఎల్లవేళలా ఉత్తరముఖంగా స్వామివారు దర్శనమిచ్చుట ఈ దేవాలయ ప్రత్యేకత. ముక్కోటి పర్వదిన సందర్భంగా భక్తులు అశేషంగా విచ్చేసి స్వామివారిని దర్శించుకొని శంకు తీర్థము మరియు ప్రసాదం స్వీకరించినారు. భక్తులందరూ ఎంతో ఆనందంతో తన్మయత్వంలో ఆనందభూతి చెందినారు. సాయంత్రం 7 గంటలకు స్వామివారి రథయాత్ర జరిగినది. ఈ శోభాయాత్ర వాసవి ఫార్మా మార్కెట్ కాంప్లెక్స్ షాపుల ముందు నుంచి ప్రారంభమై అన్నమయ్య కోలాట బృందం వారి కోలాటంతో చక్కగా నిర్వహించడమైనది. కోలాట బృందం వారి కోలాటం భక్తులను ఆకర్షించినది. ఈ సందర్భంగా ప్రధాన కార్యదర్శి దేవతి నాగేశ్వరరావు మాట్లాడుతూ ధనుర్మాస సందర్భంగా ఈ దేవాలయం నందు ప్రతిరోజు ప్రాంతకాల సమయమున స్వామివారికి తిరుపవై ప్రవచనం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గోష్ఠి బృందంతో జరుగుతున్నదని తెలియజేశారు. భోగి రోజున అనగా సోమవారం స్వామివారికి విశేషంగా అత్యంత వైభవంగా కళ్యాణము జరుగుటకు ఏర్పాటు చేయుచున్నామని తెలియజేశారు. అలాగే ప్రతి మంగళవారము ఆలయంలో స్వామివారికి అష్టదళ పాద పద్మార్చన కైంకర్యం విశేషంగా జరుగుతుందని తెలియజేశారు. ప్రతి శనివారము స్వామివారికి పంచహారతులు ఇవ్వబడతాయని తెలియజేశారు. ప్రతి మాసంలో శ్రావణ నక్షత్రం రోజున స్వామివారికి విశేషంగా పంచామృత అభిషేక కైంకర్యము జరుగునని తెలియజేశారు. స్వామివారికి బ్రహ్మోత్సవములు ఫిబ్రవరి మాసము 3, 4, 5, 6 తేదీలలో అత్యద్భుతంగా జరుగునని, కనుక భక్తులందరూ బ్రహ్మోత్సవంలోని పాల్గొని స్వామివారి కరుణ కటాక్షములు పొందవలసిందిగా ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేనేజింగ్ ట్రస్టీ నీలి వెంకట యుగంధర్ సతీష్ కుమార్, అధ్యక్షులు శివప్రసాద్, కార్యదర్శి మరియు ట్రస్టీ దేవతి నాగేశ్వరరావు, కోశాధికారి చెన్నకేశవులు, ట్రస్ట్ సభ్యులు రమేష్, వినయ్, సత్యనారాయణ, శివాజీ, దిలీప్, ఆదిశేషు గుప్తా, మద్దాలి శ్రీనివాస్ కుమార్, శ్రీనివాస్ గుప్తా, వైకుంఠం వెంకన్న తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కైలాసపుత్రుడవు మా గణపయ్య, ఈ కలియుగాన దేవుడవు నీవేనయ్యా. కమ్మటి నెయ్యి నీకు చిన్ని గణపయ్య, ప్రేమంతా పప్పు నీకు బొజ్జ గణపయ్య. పంచామృతాలు నీకు భక్తితోటి పెట్టేము, పరుగు పరుగున నీవు ఆరగించరావయ్యా. రావయ్యా రావయ్య మా గణపయ్య, కళ్ళారా నిన్ను చూడాలయ్యా.
కమ్మటి నెయ్యి నీకు చిన్ని గణపయ్య, నా పట్టు నీకు బొజ్జ గణపయ్య. మధురం నము పిలిచిన పలికేటి దేవుడవయ్యా, తలచిన నీ పేరు మధురం స్వామి. ఓంకారము నమో. భాద్రపద శుద్ధ చవితి నాడు స్వామి, ఘనమైన పండుగ నీకే స్వామి. శంకర తనయ నమో, పార్వతి పుత్ర నమో. చామయ్య స్వామి నిన్ను పూజించుతాం, దీవించుమయ్య స్వామి. కైలాసపుత్రుడవు మా గణపయ్య, కలియుగాల దేవుడవు నీవేనయ్యా. కమ్మటి నెయ్యి నీకు చిన్ని గణపయ్య, జగణపయ్య. ఉన్నది నీవేనయ్యా, మనసు తట్టి మమ్ములను గణేశ నమో. నిన్ను చూడాలయ్యా, కైలాసపుత్రుడవు మా గణపయ్య.
దేవుడిదే తొలినాడు తిరుల రెండవ నాడు దేవుని మీద కోవెలలో తొలి నాలుగో నాడు కోవెలలో మీద ఆరవ నాడు ఏనుగు మీద ఐదవ నాడు మించిన సింగారముల తోడను.
జామక దీవింటి తుంగ తుంగ సిద్ధిమికి ఆరే పాప నిన్ని స పని సరు మాగ సాని పామగ సని సగగ్గ సగమమ్మ సగజగ్గ చం చం ప్రకట పువ్వులు ఒప్పే బడా బడా సకల పతికి సరసపు కొమ్మ సకల పతికి సరసపు కొమ్మ సగ స సమగ్గ సపమ్మ సనిప ససత్ని సనిపమగ నిపమగ సని సగగ సాగ మామ మాయి మాయి అలమేలు మంగనాచారి మాయి మాయి అలమేలు మంగనాచారి తిరుగజ్జలది మ్రోతాల నేని అని సొగపు చూపవరే సోయ తిరుగజ్జలది మ్రోతాల నేని.
పళ్ళు రొటేషన్గా.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వాసవి ఫార్మా కాంప్లెక్స్ ఆవరణలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఉత్తర ద్వార వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈరోజు పొద్దున్నే ఉదయం 5 గంటల నుంచి భక్తులు విశేషంగా వచ్చారండి. దాదాపుగా 4000 నుంచి 5000 మంది దాకా భక్తులు వచ్చి దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకెళ్లారండి. ఈ గుడి యొక్క విశిష్టత ఏంటంటే ప్రతి గుడి కూడా మా అన్ని ద్వారాలు ఉంటాయి, కానీ మాది ఏంటంటే ఉత్తర ద్వారం అండి. ఎల్లవేళలా ఉత్తర ద్వారం ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి మాత్రమే ప్రతి గుడి ఉత్తర ద్వారం ఓపెన్ చేస్తారు. మాది ఏంటంటే వాసవి కాంప్లెక్స్ ఆవరణలో ఉన్న గుడి మాత్రం ఉత్తర ద్వార టెంపుల్ అండి. అలాగే ఈరోజు సాయంత్రం 7 గంటలకి మా కాంప్లెక్స్ లోపల రథయాత్ర కూడా జరిగిందండి. దానికి విశేషంగా భక్తులు వచ్చారు. కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారి ఆశీస్సులు తీసుకెళ్లారు. వారికి స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నా. నా పేరు శివప్రసాద్, నేను దేవాలయం ప్రెసిడెంట్ అండి.
ఓం నమో వెంకటేశాయ. వాసవి ఫార్మా కాంప్లెక్స్ లో వేయించేసిన ఉత్తరముఖంగా వేయించేసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం నందు ఈరోజు ముక్కోటి ఉత్సవం చాలా వైభవంగా జరిగినాయి. అలాగే రేపు ఉదయం కొడారాయి మహోత్సవం కూడా జరుగుతుంది. 108 గంగాళంతోటి స్వామివారికి ప్రసాదం నివేదన చేయడం జరుగుతుంది. ఆ తదుపరి సోమవారం భోగి రోజున స్వామివారికి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. చాలా వైభవంగా కళ్యాణం జరుగుటకు ఏర్పాటు చేశాము. అలాగే ఫిబ్రవరి 3, 4, 5, 6 తేదీల్లో బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులు విశేషంగా విచ్చేసేసి స్వామివారి కరుణాకటాక్షములు పొందవలసిందిగా కోరుతున్నాను. అలాగే మన దేవాలయంలో నిత్య పూజలు జరుగుతున్నాయి. ప్రతి శనివారము పంచహారతులు జరుగుతున్నవి. అలాగే ప్రతి ఉదయాస్తమాన సేవ కూడా చక్కగా జరుగుతుంది. ఉదయాస్తమాన సేవ అంటే స్వామివారి సుప్రభాత సేవ నుంచి పవలింపు సేవ వరకు చక్కగా స్వామివారి కైంకర్యములు జరుగుతున్నవి. భక్తులు కూడా వారి మ్యారేజ్ డేట్ కానీ పుట్టినరోజును కానీ విచ్చేసేసి వాళ్ళు మామూలుగా ఆ ఉభయదాతగా పేరు నమోదు చేసుకుని మామూలుగా వాళ్ళు కైంకర్యం పొందుతున్నారు. వారందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి మంగళవారము అష్టదళ పాద పద్మార్చన కార్యక్రమం కూడా స్వామివారికి చాలా చక్కగా జరుగుతుంది. దాని రుసుము కూడా చాలా 250 రూపాయలు మాత్రమే మేము పెట్టాము. ప్రతి మంగళవారము ఆ సేవ కూడా జరుగుతుంది. ఇలాగే మామూలుగా ఎన్నో విశేషమైన సేవలు మన దేవాలయం జరుగుతున్నాయి. కాబట్టి మన భక్త సేవలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మన దేవాలయానికి ఇచ్చేసేసి స్వామివారి కరుణా కటాక్షములు పొందవలసిందిగా కోరుతున్నాను. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు శ్రీహర్రావు, శ్రీ సంతోషి సర్జికల్స్. ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినాన స్వామివారి సన్నిధిలో రథయాత్రకు కావలసిన రథాన్ని ఇవ్వగలిగిన అవకాశాన్ని నాకు ఆ దేవదేవుడే కల్పించాడు. భక్తులందరూ కూడా వారి శక్తి కొలది ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతూ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ముక్కోటి సందర్భంగా ఇవాళ ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు జరిగే కార్యక్రమాలన్నీ కూడా చాలా దిగ్విజయంగా స్వామివారి ఆశీస్సులతో అన్నీ కూడా బాగా జరిపించడం జరిగింది. వీటికి సంబంధించిన అందరూ కూడా మా కమిటీ మెంబర్స్ కానివ్వండి, భక్తులు కానివ్వండి, చాలా చక్కగా సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా సంపూర్ణంగా పూర్తి చేసుకున్నందుకు మేము స్వామివారి తరఫున, మా అందరి తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను. నమో వెంకటేశాయ.
ముక్కోటి ఏకాదశి పర్వదినాన స్వామివారి విశేష అలంకారము. ఈరోజు స్వామివారి మొత్తం కూడా చందనంతో అలంకారం చేయడం జరిగింది. దగ్గర దగ్గర 3000 నుంచి 4000 మంది భక్తులు అశేషంగా స్వామివారిని సేవించుకున్నారు. సాయంత్రం 6 గంటలకి, 7 గంటలకి కోలాటం పేరేంటి, అన్నమయ్య కోలాటం వారి చే స్వామివారి రథోత్సవం ముందు వారు కోలాటంతో స్వామివారిని ఊరేగింపు చేశారు. చాలా అద్భుతంగా జరిగింది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమం జరిగినందుకు భక్తులందరికీ స్వామివారి కరుణా కటాక్షం ఎల్లవేళలా ఉండాలని స్వామివారిని కోరుకుంటున్నాం.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. గోవింద. గోవింద.